ఈరోజు KTR BRS Party ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టి భారతదేశంలో అతిపెద్ద భూ కుంభకోణం గురించి చెప్పిండు. అది రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతుందంట. దాదాపుగా 9292 అంటే 9300 ఎకరాలకు సంబంధించిన స్కామ్.
ఈరోజు సేమ్ థింగ్ 9,292 ఎకరాల పారిశ్రామిక భూముల మీద కన్నేసి రేవంత్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వం ఇవాళ Hyderabad Industrial Lands Transformation Policy అనే పేరిట భూములను కొల్లగొట్టే కుంభకోణానికి తెరలేపాడు.
దీని వాల్యుయేషన్ ఏదైతే ఉందో అది 4.5 లక్షల కోట్ల నుండి 5 లక్షల కోట్లు ఉంటుందట. అంత పెద్ద స్కామ్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి వాళ్ళ అనుచరులు అని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మరి కేటీఆర్ చెప్పిండు. అయితే ఇంత పెద్ద భూ కుంభకోణాన్ని ఒక పాలసీ తీసుకొచ్చి మరి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకునే ప్రక్రియ నడుస్తుంది. అయితే ఆ పాలసీ ఏంటంటే Hyderabad Industrial Land Transformation Policy. అయితే ఈ పాలసీకి సంబంధించి మాట్లాడుకుందాం. దానికంటే ముందు మనందరికీ తెలిసిందే, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సందర్భంలో రేవంత్ రెడ్డి గుచ్చి గుచ్చి మరి చెప్పిండు, కాళేశ్వరం పేరు మీద కేసీఆర్ ను హరీష్ రావు అరెస్ట్ చేయాలంటే సెంట్రల్ ఆగిపోయింది, సిబిఐకి అప్పచెప్పినాం అక్కడ ఆగిపోయింది. అట్లనే ఈ ఫార్ములా కేసు సంబంధించి KTR అరెస్ట్ చేయాలంటే గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉన్నది ఫైల్ అని చెప్పిండు కదా. అది నిన్న అంటే నవంబర్ 20వ తారీఖు నాడు గవర్నర్ గారు సంతకం పెట్టి విచారణ జరిపియండి, ఛార్జ్ షీట్ ఫైల్ చేయండి అని ఆమోదం తెలిపిండు అన్నట్టు. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డికి KTR arrest చేయడానికి క్లియర్ అయింది. అయితే ఆ కేసుకు సంబంధించి రేవంత్ రెడ్డి అరెస్ట్ చేస్తాడా, ఆ కేసులో బలం ఉన్నదా అనేది సెకండరీ. అసలు ఏంటంటే KTR అరెస్ట్ చేస్తే ఏమైనా సానుభూతి పెరుగుతుందా, ఇవన్నీ ఆలోచించుకొని రేవంత్ రెడ్డి స్టెప్స్ తీసుకుంటాడు. అయితే నిన్న జరగగానే KTR ప్రెస్ మీట్కి వచ్చి దాన్ని మర్చిపోయే విధంగా గట్టిగా బల్లగుద్ది చెప్పినట్టు 9292 ఎకరాల ఇండస్ట్రియల్ ల్యాండ్కి సంబంధించిన భూ కుంభకోణం జరుగుతుంది. 4.5 లక్షల నుండి 5 లక్షల కోట్ల సొమ్మును దోచుకుంటాళ్ళు, ఇది ప్రభుత్వం సొమ్ము అంటే ఇది ప్రజల సొమ్ము అని గొంతు చించుకొని అరుస్తాండు. అయితే ఈ రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే ఇప్పుడు అరెస్టుకు సంబంధించి వారెంట్లు వచ్చిన అరెస్ట్ కాబోతున్నామని తెలుసుడుతోటి బలంగా ప్రెస్ మీట్కి వచ్చి వాళ్ళ ఆపోజిట్ పార్టీ మీద దుమ్మెత్తి పోసుడు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. మనం కవిత విషయం చూసుకున్నా కూడా అరెస్ట్ అవుతామని తెలిసినాక ఢిల్లీకి పోయి అక్కడ మహిళల రిజర్వేషన్ కోసం పోరాటం చేసింది. నేషనల్ మీడియాను అట్రాక్ట్ చేయడానికి ఒక పెద్ద హంగామా చేసింది. అదే వాళ్ళ నాయన 2019లో మహిళా మంత్రికి స్థానం కల్పించలే కదా, అప్పుడు ఏమైనా పోరాటం చేసిందా? గత ప్రభుత్వం హయాంలో ఎంతో మంది అమ్మాయిలకు ఇబ్బందులు అయినాయి, అత్యాచారాలు జరిగినాయి, యాసిడ్ దాడులు అయినాయి, పరువు హత్యలు అయినాయి. వీటన్నిటికి సంబంధించి కవిత స్పందించిందా? అంటే ప్రజలారా ఏమైనా అరెస్ట్ అవుతాం, అరెస్ట్ కాబోతున్నాం అనుడుతోటి వీళ్ళు హైపర్ యాక్టివ్ అయి ప్రజల సానుభూతి పొందడానికి ఈ ప్రెస్ మీట్లు పెడతారు. సరే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టని రాయిని నెత్తినేసి కొట్టుకొని మనకు సంబంధం లేదు, కానీ వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటా మన ప్రజలకు కొన్ని నిజాలు తెలియజేస్తున్నారు. అందులో భాగంగానే 9300 ఎకరాలకు సంబంధించిన భూ కుంభకోణం. అయితే ఈ భూ కుంభకోణం ఏంటంటే ప్రజలారా, ఎప్పుడైనా వెనకటి నుండి పెట్టుబడిదారులను ఆకర్షించడానికి, ఇండస్ట్రియలిస్టులను ప్రోత్సహించడానికి గవర్నమెంట్ కొంత భూమి ఇస్తుంది, ల్యాండ్ ఇస్తుంది వాళ్ళకు. అభివృద్ధిలో భాగంగా ఇండస్ట్రీలు వస్తాయి, ఉపాధి కలుగుతుంది, గవర్నమెంట్ ట్యాక్స్ల ద్వారా డబ్బు వస్తుంది. కాబట్టి ఇండస్ట్రియలిస్టులకు కొంత ల్యాండ్ అప్పచెప్తుంది. ఎంత ధర కనంటే అది తక్కువ, రూపాయికి ఒక ఎకరము, ఒక పైసాకు 5 పైసలకు 1000 గజాలు, 1500 గజాలు అని చెప్పి ఓవరాల్ గా ఉచితంగా వాళ్ళకి కేటాయిస్తుంది. అయితే కేటీఆర్ చెప్తుంది ఏంటంటే వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు 2023లో ఒక జీవో తీసుకొచ్చి, ఆ జీవో ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ ఏ ఇండస్ట్రియలిస్ట్ కి అయితే ఇస్తుందో ఆ ల్యాండ్ కు సంబంధించిన SR value, sub registration value 100% government కట్టాలి. ఒకవేళ ఆయన ఇండస్ట్రీ నడపకపోతే ఆయన వేరే వాళ్ళ పేరు మీద మార్చితే వాళ్ళు 200% SR value కట్టాలి. అయితే రేవంత్ రెడ్డి అండ్ దొంగల గ్యాంగ్ ఏం చేస్తారట అంటే SR value మీద 30% కడితే చాలు, అది మీకు ఇచ్చేస్తాము. నాచారం, జీడిమెట్ల, బొల్లారం ఇట్లా ఇండస్ట్రియల్ ఏరియాస్ లో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ల్యాండ్ ని రెసిడెన్షియల్ గా, కమర్షియల్ గా మార్చుతున్న ప్రక్రియ అంట. అంటే మార్చి దాదాపుగా అక్కడ ఎకరం 50 కోట్లు అంటే గజం లక్ష, లక్షన్నర, 2 లక్షల మధ్య ఉంటే దాన్ని వీళ్ళు తక్కువ రేటు కంటే 50 కోట్లు ఉన్నదాన్ని 10 కోట్లకు కొనుక్కొని అపార్ట్మెంట్లు కట్టుకొని అమ్ముకునే రియల్ ఎస్టేట్ వ్యాపారం మొదలు పెట్టబోతారట. అంటే ఇది గవర్నమెంట్ ల్యాండ్ ప్రజలకు ఉపయోగపడడానికి, ప్రజలకు ఉపాధి కల్పించడానికి ఇండస్ట్రియలిస్టులకు ఇస్తే వాళ్ళ దగ్గర వీళ్ళు తక్కువ రేటు కొనుక్కొని, అయితే ఈ రెడ్డి కోటరి, ఏవి రెడ్డి, కొండల రెడ్డి, కృష్ణారెడ్డి, తిరుపతి రెడ్డిలు ఈ 9,000 ఎకరాలను స్వాధీనం చేసుకొని రేవంత్ రెడ్డికి ఇంత కమిషన్ ఇచ్చి దాదాపు 50,000 కోట్ల దాకా కమిషన్ ఇచ్చి ఈ గవర్నమెంట్ భూమిని, ఈ ప్రజల సొమ్మును దోచుకునే ప్రక్రియ చేస్తున్నారట. అయితే కేటీఆర్ బాధ ఏంటంటే ఉన్నాయన్ని వీళ్ళు గుంజుకపోతారు, మళ్ళీ మేము వచ్చినాక తినడానికి ఏముంటదని చెప్పి ఆయన బాధపడి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నాం కదా, ఎంతో అంత కమిషన్ వస్తుందని చెప్పి గట్టి కొడతాండు. అయితే ప్రజలారా, ఈ ఓటుకు నోటిచ్చుకుంటా ఎలక్షన్లు వచ్చినప్పుడు హంగామా హడావిడి చేసుకుంటా ఈ చేసే రాజకీయ నాయకులు అధికారంలోకి వచ్చినాక చేసేటి ఇవే. మన ల్యాండ్లు, మన తెలంగాణ ఖజానా అంతా దోచుకొని పోతారు. విద్యార్థుల రాజకీయ పార్టీకి మీరు సపోర్ట్ చేస్తే, మద్దతు తెలిపితే మేము ఇట్లాంటి కుంభకోణం మీద కొట్లాడి తెలంగాణ భూములను, తెలంగాణ సొమ్మును, తెలంగాణ ఖజానాను దోచుకునే వాళ్ళ మెడలు ఇరగొట్టి రోడ్డు మీద నిల్చోబెట్టి చూపెడతాం ప్రజలారా. కాబట్టి విద్యార్థుల రాజకీయ పార్టీ ఉచిత విద్య, వైద్యం ప్రతి పౌరుడికి హక్కు, అది ప్రతి పౌరుడికి అందాలని చెప్పి పోరాటం చేస్తున్నాం. మీరు మా పార్టీలో చేరాలి, మన ఎజెండాకు మద్దతు తెలపాలని కోరుకుంటున్నాం. ఇక పోతే ప్రజలారా, ఈ కార్ రేసు మీద కేటీఆర్ ను Revanth Reddy అరెస్ట్ చేస్తాడా చేయడా అనేది కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలుపగలరు. కేటీఆర్ ఈ కార్ రేసు అరెస్ట్ అవుతాడని చెప్పి ప్రెస్ మీట్ పెట్టిండా, లేకపోతే ఈ భూకుంభకోణంలో కమిషన్ వస్తలేదని ప్రెస్ మీట్ పెట్టిండా తెలియదు. కానీ ఈ దొంగలను బెదిరిస్తాడు, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మాదే, మేము ప్రభుత్వంలోకి వచ్చినాక మీ ల్యాండ్లన్నీ గుంజుకుంటాం అని చెప్పి గట్టిగా బల్లగుద్ది చెప్తాడు. దానికి సంబంధించి మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు మైక్ల ముందుకు వచ్చి కేటీఆర్ అభివృద్ధిని అడ్డుకుంటుండని చెప్పి వాళ్ళు వీళ్ళు హంగామా నడుస్తుంది. అయితే ప్రజలారా, దీని ద్వారా మీకు అర్థం కావచ్చు, ప్రజల కోసం ఉపయోగపడే భూమిని, ప్రజలకు ఉపాధి కలిగించే భూమిని వీళ్ళు పర్సనల్ గా రెసిడెన్షియల్, కమర్షియల్ కట్టుకొని అమ్ముకుంటున్నారు. దీని ద్వారా మీకు అర్థం కావచ్చు రాజకీయ నాయకులు అధికారాన్ని అడ్డు పెట్టుకుని డబ్బెట్లా సంపాదిస్తారని చెప్పి. అయితే మేము విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున రేవంత్ రెడ్డికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. 9,200 ఎకరాలల్లా ఒక 3-4 వేల ఎకరాలలో ప్రజల కోసం మంచి నిమ్స్ లాంటిదో, ఉస్మానియా లాంటిదో మంచి హాస్పిటల్, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టాలి, మంచి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ కట్టాలని చెప్పి. ఎందుకంటే మీరు ఎన్నో ల్యాండ్లు దొబ్బి తింటారు, ప్రజలకు కావాల్సిన విద్య, వైద్యం మాకు ఆ ఎకరాలు అన్ని వందల ఎకరాలు లెక్క పెట్టలేరు కూడా చాలా మంది ప్రజలు. కాబట్టి అందులో ఉన్న 3-4 వేల ఎకరాలు తీసి విద్యా వైద్యం సంబంధించి కేటాయించాలని చెప్పి రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తున్నాం. ఈ భూ కుంభకోణానికి సంబంధించి కూడా మీరు మాకు మద్దతు తెలిపి మాతో వస్తే ఆ భూ కుంభకోణాన్ని ఆపే ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ జై తెలంగాణ, జై VRP.